గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ ని మంత్రి జూపల్లి బుజ్జగిస్తున్నారు. ఇవాళ గద్వాలలోని ఎమ్మెల్యే కృష్ణమోహన్ ఇంటికి వెళ్లి మరి మాట్లాడారు ఆయన. ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్ లోనే ఉన్నారని, పాత సంబంధాలతో మాత్రమే బీఆర్ఎస్ నేతల్ని కలిశారని, బండ్ల పార్టీ మార్పుపై వస్తున్న వార్తలన్నీ కూడా ఊహాగానాలే అని కొట్టిపారేశారు జూపల్లి. తమ మధ్య ఎలాంటి గ్యాప్ లేదు, అందరం కలిసే ఉన్నామని చెప్పారు మంత్రి జూపల్లి. అలాగే రేలంపాడు రిజర్వాయర్ సహా పెండింగ్ ప్రాజెక్టులన్నీ కూడా పూర్తి చేస్తామని ఈ సందర్భంగా చెప్పారు జూపల్లి.
ఏవైతే పెండింగ్ ఉన్నాయో, ఏవైతే వీటిని సరిచేయాలనో వాటన్నిటి పట్ల కూడా ప్రత్యేక శ్రద్ధ చేసి గద్వాల నియోజకవర్గ రైతాంగానికి పూర్తి స్థాయిలో నీళ్లు అందించే ప్రయత్నం చేస్తాం. అట్లాగే గట్టు లిఫ్ట్ కావచ్చు, ఇంకొకటి కావచ్చు, అవసరమైతే స్థాయిని పెంచే ప్రయత్నం కూడా చేస్తాం. ఈ జూరాల, భీమా, నెట్టెంపాడు వీటన్నిటికి సంబంధించి కూడా ఎండాకాలం వచ్చినా కూడా నీటి ఇబ్బంది లేకుండా ఎన్ని మార్గాలు ఉంటే అవన్నీ ప్రయత్నం చేస్తాం. కాకపోతే కొంత సమయం పడుతుంది, రాష్ట్రం ఉన్నట్టు పరిస్థితి దృష్టి పెట్టి కొంత సమయం పడుతుంది. తప్పకుండా ఆ దిశగానే మనం ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసమే కృష్ణమోహన్ గారు మాతో పాటు వచ్చిండ్రు. మేము పిలవగానే మాతో పాటు వచ్చిండ్రు, తాలూకా అభివృద్ధి కోసం మాతో పాటు ఉన్నారు. ఏదో వార్తలు అటు ఇటు వస్తూ ఉంటే ఏందని తెలుసుకోవడం జరిగింది. వారు ఇవన్నిటి కూడా నివృత్తి చేయడం జరిగింది. ఎక్కడ పోలేదు, మనం కలిసే ఉన్నాం, మీతో పాటే వస్తున్నాం మాట్లాడడం జరిగింది.
ఎమ్మెల్యే గారు కూడా.
బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలిచిన కృష్ణమోహన్ ఇటీవలే కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. అయితే 2 రోజుల క్రితం మళ్లీ యూటర్న్ తీసుకుని కేటీఆర్ ని కలిశారు. తాను బీఆర్ఎస్ లో కొనసాగుతాను అన్న సంకేతాలిచ్చారు. ఈ నేపథ్యంలోనే ఇవాళ జూపల్లి వెళ్లి కృష్ణమోహన్ ని కలుసుకున్నారు. ఈ సందర్భంగా నేతల సమన్వయంపై హామీ ఇచ్చారు. జూపల్లి కృష్ణారావు నియోజకవర్గ అభివృద్ధి కోసం తాను కాంగ్రెస్ లో చేరితే కొందరి నుంచి ఎలాంటి సహకారం లభించడం లేదని ఎమ్మెల్యే ఆవేదన వ్యక్తం చేసినట్లుగా సమాచారం. అయితే తొందరపడి ఎలాంటి నిర్ణయం తీసుకోవద్దని, అన్ని రకాలుగా సహాయం చేస్తామని హామీ ఇచ్చినట్లుగా ఎమ్మెల్యే అనుచరులు చెబుతున్నారు. దీంతో కృష్ణమోహన్ మెత్తబడ్డారని తెలుస్తోంది.